దరిద్రుడు దొడ్డికెళ్తే సముద్రం ఎండిపోయినట్టుంది. నైట్ అంతా వాన పడి పగులు పడకపోయేసరికి పొద్దున్నే లేచి ఫైవ్ ఏఎంకి బయలుదేరాను జాబ్ కని. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందుకెళ్ళేసరికి ఫుల్లుగా Rain. టూ మినిట్స్లో మొత్తం నానిపోయినా నేనైతే. నానిపోయినందుకు నాకేం బాధగా లేదు. త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఫుల్గా ఎండ కొట్టేసింది.
అబ్బా సాయిరామ్.
కానీ ఇంటికి వెళ్ళేటప్పుడే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు బండిలో Petrol అయిపోయింది. ముందుకు వెళ్తే నాలుగు కిలోమీటర్లు, వెనక్కి వెళ్తే రెండు కిలోమీటర్లు. దగ్గరే కదా అని చెప్పి వెనక్కి వెళ్తే టూ కిలోమీటర్స్ లో Petrol బంక్ ఏమో బంద్. ఇక ఏం చేయాలనో తెలియని పరిస్థితి. అదే టైంలో మా టీమ్మేట్ ఒకడు బైక్ లో వచ్చాడు. వెంటనే బైక్ తీసుకెళ్లి టూ కిలోమీటర్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళి Petrol అయితే తెచ్చుకున్నాను. అండ్ ఓవరాల్ గా ఈ డే మొత్తం stress లో నేను కొంచెం రిలీఫ్ అయ్యి ఉండేదంటే ఈ Circus లోనే. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోతుంది Circus చూసి. మీరు లాస్ట్ టైం Circus ఎప్పుడు చూసారో? Circus వచ్చింది అంటే ఫస్ట్ ఆ కోతిని చూడడానికే వెళ్ళేవాడిని. మీరు మాత్రం మర్చిపోకుండా like, share, comment and don't forget to subscribe. అదనమాట మ్యాటర్. ఉంటా మరైతే.
పూర్వం మహానుభావులకి గొప్ప గొప్ప వాళ్ళకి అభిమానులు ఉండేవారు.